Nikhil Siddharth టాలీవుడ్లో ప్రామిసింగ్ హీరోగా కెరీర్ని కొనసాగిస్తున్నాడు. విభిన్న కథాంశాలతో చిత్రాలని ఎంపిక చేసుకుని విలక్షణ నటనని ప్రదర్శిస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు. అతని కెరీర్ని కార్తికేయ చిత్రం గొప్ప మలుపు తిప్పింది. ఈ చిత్రానికి సీక్వెల్గా రూపొందిన కార్తికేయ 2 నిఖిల్ సినీ కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. తొలుత రిలీజ్కి థియేటర్లు దొరకని స్థితి నుంచి 1000కి పైగా థియేటర్లలో విజయ ఢంకా మోగించిన స్థాయికి చేరింది కార్తికేయ 2 చిత్రం. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రతి చోటా బాక్సాఫీస్ వసూళ్లలో దూసుకుపోయింది. హీరోగా నిఖిల్తో పాటు దర్శకునిగా చందు మొండేటికి ఎన్నో ప్రశంసలు లభించాయి. కార్తికేయ 2కి సీక్వెల్గా కార్తికేయ 3ని రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు నిర్మాతలు. కార్తికేయ 2 చిత్రంలో నటించిన హిట్ పెయిర్గా పేరు తెచ్చుకున్నారు నిఖిల్, అనుపమ పరమేశ్వరన్. ఈ జంట మరోసారి 18 పేజెస్ అనే చిత్రంలో కలిసి నటిస్తున్నారు. కార్తికేయ 2 బ్లాక్ బస్టర్ కావడంతో 18 పేజెస్ చిత్రానికి మంచి మార్కెట్ క్రియేట్ అయింది. ఈ చిత్రానికి ముందు నిఖిల్ 3 నుంచి 4 కోట్ల పారితోషికం తీసుకునేవాడు. ఇక నుంచి తన పారితోషికాన్ని భారీగా పెంచాడట. రీసెంట్గా ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ 8 కోట్లు ఇచ్చి నిఖిల్తో సినిమా చేసేందుకు అగ్రిమెంట్ చేసుకుందని తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో సత్తా చాటిన నిఖిల్కి ఆ మాత్రం రెమ్యునరేషన్ సమంజసమే అంటున్నారు సినీ విశ్లేషకులు.